రెబల్ స్టార్ కి ఒక అన్నయ్య, ఒక చెల్లి ఉందన్న విషయం మీకు తెలుసా? ఇంకో విషయం ఏంటంటే ప్రభాస్ అన్న ప్రబోధ్ కి జైలు శిక్ష పడిందట. అసలు ఏం జరిగింది? టాలీవుడ్ నటుడు ప్రభాస్ సోదరుడు ప్రబోధ్ కు జైలు శిక్ష పడింది. చెక్ బౌన్స్ కేసుకు సంబంధించి నేరం రుజువైనందుకు గాను ఆయనకు జైలు శిక్ష పడింది. యువిఎస్ఎస్ ప్రబోధ్ ఒక వ్యాపారవేత్తకు చెల్లింపు నిమిత్తం 43 లక్షల రూపాయల చెక్కును జారీ చేశాడు. అయితే ఆ చెక్ బౌన్స్ అవడంతో సదరు వ్యాపారవేత్త కోర్టులో కేసు వేశాడు. దీంతో ఈ కేసులో ప్రభాస్ సోదరుడు ప్రబోధ్ ను అరెస్ట్ చేయాల్సి వచ్చింది. ప్రభాస్ సోదరుడు ప్రబోధ్ మీడియా అటెన్షన్ కి దూరంగా ఉంటారు. చాలా మందికి ఇప్పటి వరకు ప్రభాస్ కి ఒక సోదరుడు అన్న సంగతి కూడా తెలియదు. ఇంతకీ ఈయన ఎవరో ఇప్పుడు తెలుసుకుందాం. కృష్ణంరాజు గారి తమ్ముడు సూర్యనారాయణ రాజు గారి రెండవ సంతానంగా మొదటి కుమారుడిగా ప్రబోధ్ గారు జన్మించారు. సూర్యనారాయణ రాజు గారికి మొదటి సంతానంగా ఓ ఆడపిల్ల పుట్టిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత ఇద్దరు అబ్బాయిలు ప్రబోధ్, ప్రభాస్లు జన్మించారు. వీరిద్దరూ కృష్ణంరాజు గారితో చనువుగా ఉండేవారు. కృష్ణంరాజు గారు చనిపోయినప్పుడు కూడా వీరి బాధ వర్ణనాతీతం. ఆయన అంత్యక్రియలకు కూడా పెద్ద కొడుకుగా ప్రబోధ్ గారే చేశారు. అయితే ఈయన లైమ్ లైట్ లోకి వచ్చింది మాత్రం చెక్ బౌన్స్ కేసుతోనే. అప్పటి వరకు ప్రభాస్ కు ఓ బ్రదర్ గా ఉన్న సంగతి చాలా మందికి తెలియదు. ప్రబోధ్ గారు కూడా మీడియా అటెన్షన్ కి చాలా దూరంగా ఉంటారన్నమాట.